హలో, హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేనైతే కొంచెం బాగలేదు. ఎందుకంటే ఇటీవల మా నాన్నగారు చనిపోయాడు. అందుకని నేను వీడియోలు పోస్ట్ చేయట్లేదు. పాత వీడియోలు ఉంటే రెండు మూడు పోస్ట్ చేశాను ఫ్రెండ్స్. బాగాలేను. ఈరోజు నాకు ప్రేయర్లో చర్చికి వెళ్ళాను. ప్రేయర్లో ఒక పాట వచ్చింది. ఆ పాట మీ ముందు పెడదామని ఆశతో నేను పాడాలని కూడా ఆశపడుతున్నా. అలాగే మొదటిగా నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా సరే దేవునికి లోబడకుండా ఏది సాధించలేము. ముందు దేవునికి లోబడితే అన్నీ సఫలమైపోతాయి. అవునా కదా ఫ్రెండ్స్? నేను ఇప్పుడు పల్లవ పాడకుండా శరణం పాడతా. ఆత్మార్పణ చేయకయే ఆశించితి నీ చెలిమి, అహమును ప్రేమించుచుని అరచితి ప్రభుని కలిమి. ఆశ నిరాశాయే ఆవేదనిదురాయే, ఆత్మాత్మికలేమిగని అల్లాడిన వలలు నడిపించు నా నావా. ప్రభు మార్గము విడచితిని, ప్రార్థించుట మానితిని, ప్రభువాక్యము వదలితిని, పరమార్థము మరచితిని. ప్రాపంచ నటనలలో ప్రావీణ్యమును పొంది బలహీనుడనై ఇప్పుడు పాటింతు నీ మాట, నడిపించు నా నావా. ప్రభు యేసుని శిష్యులం కాందే ఏది సాధించలేం కదా. బలహీనుడనై ఇప్పుడు నేను ఎదురు చూస్తూ ఉన్నాను, దేవా నన్ను కాపాడు, కనికరించని ప్రాధేయపడుతున్నాడు. ఒక గొప్ప దైవజనుడే ఈ పాట ప్రేరేపించినప్పుడు రాశాడంట. మళ్ళీ ఫస్ట్ వచనం పాడుతున్నాను నేనండి ఫ్రెండ్స్. నా జీవిత తీరమున, నా అపజయ భారమున, నలిగిన నా హృదయమును నడిపించుము లోతునకు.
నాయాత్మ విరబూయా నా దీక్ష ఫలింప నా నావలో కాలిడుము నా సేవ చేకొనుము నడిపించు నా నావా. ఎట్లా అడుగుతున్నా అంటే, నా పడవలో కాలు పెట్టు ప్రభా, నన్ను చేకొను ప్రభా, నన్ను ఆశీర్వదించు ప్రభా, నా హృదయమును నడిపించుము లోతులకు, ఇట్లా లోతైన జలములలో ఇట్లా పాడుకుంటూ ఒక్కొక్క మాట ఒక్కొక్క మాట ఆయన ఈ పాట రాశాడు. చేపలు పట్టుకుంటున్నారు కదా పేతురు ఆంద్రియ, అప్పుడు చేపలు పడతంటే పడలేదు కదా, ఆ బిట్టుని చేపలు పట్టే బిట్టుగా రాయకుండా రాత్రంతయు శ్రమ పడినా రాలేదు ప్రభు జయము, రహదారులు వెదకినను రాదాయను ప్రతిఫలము, రక్షించు నీ సిలువా రమణీయ లోతులలో రతనాలను వెదుకుటలో రాజిల్లు నా పడవా నడిపించు నా నావా. ఈ రెండు వచనాలు ఫస్ట్, సెకండ్, ఈ థర్డ్, ఫోర్త్ నేను పాడింది. ఇప్పుడు లోతైన జలములలో లోతును వినబడు స్వరమా, లోబడుటకు నేర్పించి లోకాంబులు సవరించి లోనున్న ఈవులలో లోతైన నా బ్రతుకు లోపించని అర్పణగా లోకేశ చేయుమయా నడిపించు నా నావా. ప్రభుయేసుని శిష్యుడనై ప్రభు ప్రేమలో పాదుకొని ప్రకటింతును లోకములో పరిశుద్ధుని ప్రేమ కథ.
పరమాత్మ ప్రోక్షణతో, పరిపూర్ణ సమర్పణతో, ప్రాణంబులు ప్రభు కొరకు ప్రాణార్పణము చేతు నడిపించు నా నావా. ఎవరైనా ఈ రోజుల్లో ప్రభు కొరకు ప్రాణార్పణను చెయ్యాలి అన్న ఉద్దేశం ఎవరికీ లేదు ఫ్రెండ్స్. కానీ ఆ భక్తుడు అలా పాడుకున్నాడు. అలా ఉండాలని మనం కూడా మనస్ఫూర్తిగా కోరుకుందాం. అలా ప్రాణార్పణ చేయాలని ఉందాం మనందరమే. ప్రాణార్పణ చేయకపోతే మనం శుద్ధులం కాము, మనం ఎప్పటికీ విశ్వాసులం కాలేము. ప్రాణాత్మ అంటే ప్రతి ఒక్కరిలో ఒక్కొక్కళ్ళు కొంతమంది చూడు, అప్పు చేసి బాగా జలసాలకు ఖర్చు పెడతాడు. కష్టపడ్డవాడు మనస్ఫూర్తిగా ఖర్చు పెట్టలేడు. అప్పు చేసిన వారి అంత దుర్బుద్ధిగా ఖర్చు పెడతారు. ఇదైతే కరెక్టా కాదా గుర్తుపెట్టుకోండి. మీరు కూడా అప్పులు చేయొద్దు. అప్పులు చేసి అనవసరమైన ఖర్చులు, జలసాలకు పోయి ఖర్చు పెట్టి తర్వాత గుంతలో పడి దేవా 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 నా అప్పులు తీర్చు ప్రభు అనే కన్నా కష్టపడండి. ప్రతి ఒక్కరూ అప్పులు చేయకండి, కష్టపడండి. మీ డబ్బు మీరు ఖర్చు పెట్టుకోండి. ఏమన్నా సమృద్ధిగా తినండి, దాచుకోండి, అంతే. ఇతరుల డబ్బు కాసించి నష్టపోవద్దు. మీరు నేను చెప్పిన నేను బాధపడొద్దు ఫ్రెండ్స్. మీరు కానీ నా మాటలు, నా పాటలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా కుటుంబం కోసం ఓదార్పుగా మా నాన్నగారు చనిపోయాడని మీకు అందరూ తెలియపరిచాను కాబట్టి ఓదార్పుగా నా కుటుంబం కోసం మీరు కూడా ప్రార్థించండి. ఓకేనా friends? Okay, bye bye friends.